ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు రూటు మారాయి. రాజులు, రాచరికాలు, సామ్రాజ్యాలు అన్న రీతిలో పరిస్థితుల్లో మార్పులు సంతరించుకున్నాయి. యుద్ధ వాతావరణాన్ని సంతరించుకున్నాయి. పార్టీలు పరిధులు దాటి శత్రువులయ్యారు. ఒకరిపై ఒకరు కత్తులు దూసుకుంటున్నారు. అవసరమైతే దొంగ దెబ్బ తీసుకోవాలని భావిస్తున్నారు. రోజు రోజుకు పరిస్థితి నివురుగప్పిన నిప్పులా మారుతుంది. ఈ విషయంలో ఎవరిది పైచేయి అవుతుందా అన్నది తెలియాల్సి ఉంది. అయితే ప్రత్యర్థులపై గెలుపు కంటే నిర్వీర్యం చేయాలన్న కసి ఎక్కువగా కనిపిస్తోంది. ఏపీలో రాజకీయాలు కొత్త రూపాన్ని సంతరించుకుంటున్నాయి. రాజకీయ పక్షాలన్నవి ప్రత్యర్థులుగా కంటే కూడా శత్రువులుగా మారిపోయాయి. ఒకరి పొడ మరొకరికి గిట్టడం లేదు. అంతేకాదు, ఒకరిని మరొకరు కఠినంగానే నిందించుకుంటున్నారు. రాజకీయ విమర్శలు కూడా హద్దులు దాటేశాయి. మీరు ఫలానా అంటే మీరు ఫలానా అని డైరెక్ట్ గానే హాట్ కామెంట్స్ చేసుకుంటున్నారు. వైసీపీ అధినాయకులకు రాజకీయ ముసుగులో కరడు కట్టిన నేరస్తులొస్తున్నారని chandrababu సహా కీలక నేతలు విమర్శిస్తున్నారు. క్రిమినల్ పాలిటిక్స్ అని బాబు పదే పదే అంటున్నారు. ఇలాంటి వారితోనా నా రాజకీయమని ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తన రాజకీయ జీవితంలో ఎంతో మందిని చూశానని, వారితో రాజకీయ సమరం సాగించానని, కానీ జగన్ వంటి వారిని ఇప్పటిదాకా చూడలేదని బాబు ఒకటికి 10 సార్లు చెప్తున్నారు. ఆయన వ్యవహారం తనకు అర్థం కాదు, అది పద్ధతి కాదని ఘాటు విమర్శలు చేస్తున్నారు. ఇదిలా ఉంటే వైసీపీ అధినేత జగన్ సైతం టీడీపీని, కూటమి నేతలను ఆర్గనైజ్డ్ క్రైమ్ అని హాట్ కామెంట్స్ చేస్తున్నారు. ఆయన మీడియా మీటింగ్ ని తాజాగా పెట్టి ఇవే ఆరోపణలు చేశారు. అంతా ఒక పద్ధతి ప్రకారం విష ప్రచారం చేస్తూ మేకను సైతం కుక్క అని నమ్మించే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. ఆర్గనైజ్డ్ క్రైమ్ చేయడం అంటే ఇదే అని ఆయన అంటున్నారు. వైసీపీ మీద బురద చల్లుతూ ప్రజలను మభ్యపెడుతూ అంతా ఒక సంఘటిత శక్తిగా మారారని అంటున్నారు. అంతేకాదు, chandrababu లాంటి వారు అరుదుగా ఉంటారని, ఆయన ఏపీకి చెందినవారు కావడం మన కర్మాని కూడా విమర్శించారు. తాను బాబు లాంటి వారితో రాజకీయ యుద్ధం చేయడం బాధాకరమని కూడా జగన్ అంటున్నారు. ఇలా చూస్తే కనుక బాబు లాంటి వారు ఎవరూ ఉండరని, ఆయన ఆలోచనలు వేరు అని జగన్ ఘాటుగా విమర్శలు చేశారు. ఇక ఆయన అలాగే ఉంటారని, ఎప్పటికీ మారరని, మోసం చేయడమే ఆయన నైజమని జగన్ తీవ్ర స్థాయిలో విమర్శిస్తున్నారు. అదేవిధంగా ఆయనతో తనకు రాజకీయ సమరం ఏంటని వాపోతున్నారు. మరి chandrababu కూడా అవే మాటలు అంటున్నారు. రాజకీయాల్లోకి వచ్చిన నేరస్తుల ముసుగుని తొలగిస్తామని, అందరి ఆట కట్టిస్తామని కూడా వార్నింగ్లే ఇస్తున్నారు. మరి ఈ ఇద్దరూ ఇలా ఒకరి మీద ఒకరు పదునైన విమర్శలు చేసుకోవడమే కాదు, రాజకీయాలు ఇలాంటి వారితోనా చేయడమని అనడం అంటే చిత్రంగానే ఉంది. ఈ ఇద్దరిని చూస్తున్న ప్రజలు కానీ, మేధావులు కానీ, రాజకీయ విశ్లేషకులు కానీ రాజకీయం హద్దులు దాటితే ఇలాగే ఉంటుందని అంటున్నారు. ప్రజల కోణంలో చేసే రాజకీయంలో పోటీదారులే ఉంటారని, కానీ ఇప్పుడు ప్రత్యర్థుల స్థాయిని మించిపోయి పొలిటికల్ గా ఒకరినొకరు ఎలిమినేట్ చేసుకోవాలని పడుతున్న ఆరాటం నుంచే ఇవన్నీ వస్తున్నాయని అంటున్నారు. మరి ఇది ఇక్కడితో ఆగుతుందా అంటే జవాబు అందరికీ తెలిసిందే.